Welcome to A P Today News. Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు మండలం ఏపీటీడబ్ల్యూఆర్ స్కూల్ బాలురు గత రెండు వారాల నుండి విష జ్వరాల బారిన పడి కొంతమంది విద్యార్థులు ఆరోగ్యం మెరుగుపడి ఉన్నారు. పదో తరగతి ఏబి సెక్షన్ విద్యార్థులు ఉండే డార్మెంటరీ చుట్టూ డ్రైనేజ్ మురుగు కాలువ నుండి విపరీతమైన దుర్గంధ వాసన వస్తుంది. ఆ డార్మెంట్లలో సరిగ్గా కిటికీలు కూడా లేవు. ఆ చుట్టూ ప్రాంతం మొత్తం దోమలు తయారయ్యి పిల్లలు పడుకున్న సమయంలో దోమలు బాగా కుడుతున్నాయని పదో తరగతి పిల్లలు విలేకరుల సమ్ముఖమున వాపోయారు. పదో తరగతి విద్యార్థుల నుండి కొర్ర ప్రశాంత్ పదో తరగతి, గోర ప్రవీణ్ పదో తరగతి ఏ సెక్షన్, కే బన్నీ పదో తరగతి ఏ సెక్షన్, జర్సింగ్ నాని బాబు ఎనిమిదో తరగతి ఏ సెక్షన్, ఇలా నలుగురు విద్యార్థులు గత వారం రోజుల నుండి కొయ్యూరు ఆసుపత్రిలో చేరారు. అక్కడి నుండి మెరుగైన వైద్యం కోసం నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి రిపేర్ చేశారు. అక్కడ కొద్ది రోజులు చికిత్స అనంతరం కేజీహెచ్ ఆసుపత్రికి రిపేర్ చేశారు. కేజీహెచ్ లో కొద్ది రోజులు చికిత్స పొందుతూ గత రాత్రి గోర ప్రవీణ్ అనే విద్యార్థి మృతి చెందారు. కొర్ర ప్రశాంత్ అనే విద్యార్థి కోమాలో ఉన్నారు. జర్సింగి నానిబాబు ఎనిమిదో తరగతి విద్యార్థి కూడా కేజీహెచ్ లోనే చికిత్స పొందుతున్నారు. కే బన్నీ అనే విద్యార్థి ఆరోగ్యం మెరుగుపడి స్వగృహానికి వెళ్లారని ఉపాధ్యాయులు చెప్పారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి డ్రైనేజ్ కాలువలను, మురుగు కాలువలను పరిశుభ్రంగా ఉండేలాగా చర్యలు తీసుకోవాలని విద్యార్థులు కోరారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జమాల్ బాషా, డిస్ డిఎంహెచ్ఓగా ఉన్నాను ఇక్కడ ఏఎస్ఆర్ జిల్లాలో. ఈరోజు కొయ్యూరులో ఉండే ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్కు రావడం జరిగింది. నేను ముఖ్యంగా ఎందుకు వచ్చానంటే ఇక్కడ ఫీవర్ ఉందని రిపీటెడ్గా కంప్లైంట్స్ ఉన్నాయి. పిల్లలకు, ఇక్కడ ఉండే విద్యార్థులకు అంతా జ్వరాలు వస్తున్నాయి. తర్వాత కేజీహెచ్కి రెఫర్ చేశారు. ఇవన్నీ కంప్లైంట్స్ ఎక్కువ ఉంటే వచ్చానండి. అలాగే ఒక త్రీ ఫోర్ డేస్ ముందు నుంచి డాక్టర్ మనోజ్ఞ గారు నాకు సందేశాన్ని కూడా ఇచ్చారు, ఇదే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇస్తే ఇక్కడ మెడికల్ క్యాంప్స్ ఫస్ట్ కండక్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. మెడికల్ క్యాంప్స్ ఫోర్ డేస్ నుండి కండక్ట్ చేస్తున్నాము. దాదాపు ఈ హాస్టల్లో, స్కూల్లో నాలుగు వందల అరవై మంది విద్యార్థులు ఉన్నారు. నిన్నటి రోజు ఈరోజు అంతా కలిపి మూడు వందల తొంభై తొమ్మిది మందిని మేము పరీక్షలు చేయడం జరిగింది. దాంట్లో ఫీవర్ ఉన్న వాళ్ళు నలుగురు వచ్చారు నిన్న. అలాగే వాళ్ళకందరికీ మలేరియా టెస్టులు దాదాపు మూడు వందల తొంభై తొమ్మిది మందికి మలేరియా టెస్టులు చేయడం జరిగింది. మలేరియా టెస్టులు అందరికీ నెగిటివ్ అండి. తర్వాత డెంగ్యూ టెస్ట్ కూడా చేశాము. డెంగ్యూ టెస్టులు కూడా నెగిటివ్ ఉన్నాయి. ఈ దీన్ని బట్టి చూస్తే ఇవి ఇక్కడ వచ్చే జ్వరాలు ఇవన్నీ వైరల్ జ్వరాలుగా అనుకుంటున్నాను నేను, వైరల్ జ్వరాలు ఉండొచ్చని. ఎందుకంటే సీజన్ చేంజ్ అయింది, కోల్డ్ సీజన్, మంచు కూడా కురుస్తుంది కాబట్టి ఉంది కాబట్టి ఇక్కడ కోల్డ్ వెదర్ వల్ల వైరల్స్ స్ప్రెడ్ అవుతుంటుంది. ఒకరికొకరి నుండి పిల్లలకు సోకే ప్రమాదం ఉంది. అలాగే ఆ కేజీహెచ్లో కూడా నిన్నటి రోజు ముగ్గురు ఫీవర్ తగ్గకుండా ఉంటే రిపీటెడ్గా ఫీవర్ వస్తుంటే డాక్టర్ గారు అక్కడికి రెఫర్ చేయడం జరిగింది. మనకు కేజీహెచ్లో కూడా ఒక ట్రైబల్ సెల్ ఉందండి. ట్రైబల్ సెల్లో ఇద్దరు డాక్టర్లు ఉంటారు రౌండ్ the clock. అలాగే ముగ్గురు స్టాఫ్ నర్సెస్, ముగ్గురు ఎంఎన్ఓలు, ముగ్గురు డ్రైవర్లు, వీళ్ళు రౌండ్ the clock monitoring చేస్తుంటారు. అంటే ఎస్పెషల్లీ ట్రైబల్ ఏరియా నుండి మన అల్లూరి సీతారామరాజు జిల్లా నుండి కేజీహెచ్కి వెళ్ళే వాళ్ళలో ఏ ఏ పేషెంట్స్ వస్తున్నారు, డైలీ ఎవరెవరు కాన్పు కోసం వస్తున్నారు, ఎవరెవరు ఫీవర్లతో వస్తున్నారు, ఏ వార్డులో ఎక్కడున్నారు అనేది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అడ్మిషన్ కౌంటర్ నుండి తీసేసుకొని అక్కడ ఆ వార్డుకి వెళ్ళి వీళ్ళంతా అక్కడ డాక్టర్స్తో, స్పెషలిస్టులతో, సూపర్ స్పెషలిస్ట్తో కోఆర్డినేట్ చేస్తుంటారు. అలాగే గౌరవనీయులైన కలెక్టర్ గారు, గౌరవనీయులైన పిఓ గారు వారి ఆదేశాల మేరకు అక్కడ కూడా మంచి కేజీహెచ్ సెల్ అనేది ఇప్పుడు బాగా పనిచేస్తుందండి. గతంలో డాక్టర్స్ లేకుండా ఉన్నారు, ఒకరిద్దరు స్టాఫ్ నర్సులు ఉన్నారు. కానీ ఇప్పుడు రౌండ్ the clock monitoring చేసే సెల్ కూడా ఏర్పాటు చేశాము, కేజీహెచ్ సెల్. ఎవరికి ఎక్కడ అక్కడ ఏమి ఇబ్బంది ఉన్నా కానీ మేము మేము కూడా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి కేజీహెచ్ వైజాగ్ అనే సెల్ అని చెప్పి నేను మేమంతా మెంబర్స్గా ఉన్నాం, దాంట్లో వాట్సాప్ గ్రూప్లో ఉన్నాము. ఎప్పటికప్పుడు అక్కడ డాక్టర్.